హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ kiran kiran Delhi Cars Khammam అండి. మనమైతే ఇదైతే ఒక వారం రోజుల క్రితం అయితే వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో చూసి అయితే అన్న వాళ్ళు అయితే భద్రాచలం నుంచి వచ్చారండి. ఈరోజు డేట్ వచ్చేసి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అండి. అన్న వాళ్ళకైతే బండి మొత్తం చెక్ చేసుకొని అంతా ఒక రెండు సార్లు మూడు సార్లు చెక్ చేసుకొని అడ్వాన్స్ అయితే కట్టడం జరిగిందండి. అడ్వాన్స్ అయితే ఒక యాభై వేలు అడ్వాన్స్ కట్టారండి. మిగతా రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి ఫైనాన్స్ లో అయితే ఫైనాన్స్ చేయించుకుంటారు అన్న వాళ్ళు అయితే. మిగతా రిమైనింగ్ అమౌంట్ రిమైనింగ్ అమౌంట్ మనకి ఎప్పుడైతే పడితే అప్పుడైతే వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. సార్ది అయితే వెహికల్ అండి. ఈ సార్ది వెహికల్ క్రెటా కార్ అండి, రెండు వేల పదిహేడు ఎస్ఎక్స్ అండి. బండి అయితే చాలా అంటే చాలా జెన్యున్ గా ఉందండి. మనం ఏ విధంగా అయితే చెప్పామో వీడియోలో అదే విధంగా ఉందో అన్న మాటల్లో తెలుసుకుందాం. అన్నది అయితే భద్రాచలం నుంచి వచ్చారండి. ఒకసారి అన్న అన్నకిస్తున్నాం మాట.
బండి ట్రైల్ వేసాను, చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది బండి, చాలా బాగుంది బండి.
మన దగ్గర వెహికల్స్ కొనొచ్చా అన్న?
ఆ, కొనవచ్చు, బళ్ళు బాగున్నాయి, కొనవచ్చు.
మన మన రిసీవింగ్ కానీ అదే తీసుకోవచ్చు.
ఆ, బళ్ళు తీసుకోవచ్చు. ఆ, బళ్ళు బాగున్నాయి, మంచి గౌరవం కూడా ఇస్తున్నారు, మంచిగా చూశారు. ఉంటే భోజనం కూడా పెట్టేలాగా ఉన్నారు కానీ టైం లేదు. సరే, ఇది ఓకే.
ఓకే అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్. పేపర్స్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం అండి. సార్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు పేపర్స్. ఓకే అండి, రైట్, జై హింద్.